వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలని, నాణ్యమైన బ్రాండెడ్ దుస్తులు అమ్మకం ద్వారా మంచి పేరు సంపాదించాలని మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ కక్కిరేని శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం నాడు 44వ వార్డులో కొత్త బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన ఆర్లియన్ న్యూ ట్రెండ్స్ వస్త్ర దుకాణాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే ఎంజీ రోడ్లో యువత మరియు పిల్లల కోసం ఆధునిక బ్రాండెడ్ షోరూం ప్రారంభించడం హర్షణీయమని అన్నారు. వ్యాపార వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా టౌన్ ఎస్ఐ ఆంజనేయులు మాట్లాడుతూ షోరూం యాజమాన్యులు వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదగాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లకుండా పట్టణంలోనే షోరూం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఎడ్ల వీరమల్లు, గంగా భవానీ, దుకాణ యాజమాన్యులు అక్కినపల్లి జానకిరాం, బత్తుల సుభాషిణి రెడ్డి, రేపల సుధీర్ రెడ్డి, రేపల దేవేందర్ రెడ్డి, ఎల్గురి వెంకటేశం గౌడ్, కొప్పుల రామరెడ్డి, జంగిరి సైదులు తదితరులు పాల్గొన్నారు.
లైన్ అవుట్లెట్ మర్నింగ్ ఫుల్.
హలో, కొత్త బస్ స్టాండ్ పోయే రూట్లో దగ్గరనే మధు గార్మెంట్స్ పక్కన కనపడుతుంది పెద్దగా.
శ్రీనా.
ఫస్ట్ బస్ స్టాండ్ యువతలకి ఇంకా. ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ పోయే రూట్లో, కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్.
సార్ అట్లా పట్టుకోరా, అట్లా పట్టుకోరా. మంచిగా సార్ ఒకసారి సార్ ఇక్కడ, సార్ ఇక్కడ, సార్ ఇక్కడ.
Okay sir.
నా ఒకసారి అట్లా పట్టుకోరా సార్, ఒకసారి సార్ ఇక్కడ. రైట్, అట్లా పట్టుకో.
ఒకళ్ళు తీసుకుని పైకి వస్తే
అన్న బ్యాక్, అన్న బ్యాక్, బ్యాక్ కొంచెం. సుధీర్ కొంచెం దగ్గర. నా స్మైల్ అయినా కొంచెం సీనన్నా స్మైల్.
అన్న సీనన్న.
సూర్యాపేట పట్టణంలోని స్థానిక ఎంజీ రోడ్డు యందు జానకిరామ్, సుధీర్ రెడ్డి, సుభాష్ని గారు ముగ్గురు సంయుక్తంగా ఆర్లియాన్ అనే రెడీమేడ్ గార్మెంట్ షోరూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ షోరూమ్ని నేను, ఎస్ఐ ఆంజనేయులు గారు, రాయనగూడెం కౌన్సిలర్ గంగాభవాని వీరమల్లు గారు ముగ్గురం ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఆర్లియాన్ షోరూంలో అనేక ప్రముఖ కంపెనీల మెన్స్కు సంబంధించిన పాయింట్లు, షర్ట్లు మరియు కిడ్స్కు సంబంధించిన వస్త్రాలు లభిస్తాయని చెప్పేసి మనకు నిర్వాహకులు చెప్తా ఉన్నారు. మరి వారు కొత్త కొత్త మోడల్స్ సూర్యాపేటకు పరిచయం చేసి వారి యొక్క వ్యాపారాన్ని పెంచుకొని వారి యొక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా కలగాలని చెప్పేసి మేము ఆశీర్వదిస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు మనకు
సూర్యాపేట పట్టణంలోని ఎంజీ రోడ్డులో గల రోడ్డు నందు ఒక కొత్త shopping malls, men's and kids shopping మాల్ని జానకిరాములు, సుధీర్ రెడ్డి, సువాసిని వీళ్ళందరూ కలిసి పార్ట్నర్షిప్లో సూర్యాపేట పట్టణంలో కూడా హైదరాబాద్లో దొరికే అన్ని బ్రాండెడ్ కంపెనీస్ కూడా మన సూర్యాపేట పబ్లిక్కు అందియాలనేసి, అంత దూరం పోవడం టైం వేస్ట్ కాబట్టి అక్కడ దొరికే వస్తువులన్నీ బట్టలు మొత్తం మన సూర్యాపేటలో కూడా అమ్మాలనేసి నిర్దేశించి వాళ్ళు ముందుకు వచ్చేసి ఈ షాపు పెట్టినారు. హైదరాబాద్లో కన్నా హైదరాబాద్ రేట్లతో ఉంటే ఇక్కడ కూడా ఇస్తారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి కొనుక్కొని మంచిగా అందరూ హ్యాపీగా పండుగలకు కానీ పబ్బాలకు కానీ చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా డెవలప్ అవుతుంటారు. ఆటోమేటిక్గా డెవలప్ అవుతున్న కొద్దీ మంచి మంచి బ్రాండెస్ మనం హైదరాబాద్ పోయి, హైదరాబాద్ కంటే మనకు చాలా టైంతో కూడుకున్న పని, ఖర్చుతో కూడుకున్న పని. దాన్ని తగ్గించుకోవడానికి ఇక్కడ కొనుక్కుంటే సేమ్ బట్టలు కూడా ఇక్కడనే అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం పబ్లిక్ దృష్టిలో పెట్టుకొని మంచి నాణ్యత తెచ్చేసి పబ్లిక్ ఎక్కడ కూడా పబ్లిక్లో మంచి పేరు.